నమో వెంకటేశాయ. మేము బెంగళూరు నుండి పాదయాత్ర వచ్చాము.
ఓకే.
10 రోజులు పట్టింది. అయితే నిన్న దర్శనం చేసుకున్నాము.
ఓకే.
ఇప్పుడైతే డెకరేషన్లు చాలా అదిరిపోయినాయి. టీటీడీ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయి స్వామి, చాలా బాగున్నాయి, చాలా సంతోషం వేసింది.
ఓకే.
Thank you.
Hi అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి, ఓం నమో. తిరుపతి అండి మాది.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు ద్వాదశి ఈ 10 డేస్లో చేసుకునేదాన్ని. ఫస్ట్ టైం ఏకాదశికి చేసుకున్నాను, లక్కీ ట్రిప్లో వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. మాది నెగిటివ్ తిరుపతి.
ఓకే. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ వైకుంఠ ఏకాదశి సందర్భంగా?
చాలా బాగున్నాయి, చాలా నీట్గా ప్రశాంతంగా హడావిడి లేకుండా దర్శనం అయిందనమాట. వాళ్ళ బాగా సపోర్టింగ్ కూడా బాగుందన్నమాట స్టాఫ్ది. Thank you so much. ఓం నమో వెంకటేశాయ.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కొంపల్లి అండి, హైదరాబాద్ నుండి వచ్చాము.
ఓకే. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపించింది అండి, చాలా బాగుంది. డెకరేషన్ కూడా ఏదో వైకుంఠంగా స్వర్గానికే వచ్చినట్టుంది, చాలా బాగుంది. చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు దర్శనం కూడా. చాలా చాలా బాగా జరిగింది, చాలా మంచిగా ఒక పద్ధతిగా వేలో, చాలా ఎంత పెద్ద ఇబ్బంది ఏమనిపించలేదు, బాగుంది చాలా.
దర్శనం ఎలా జరిగింది? ఓకే. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? మహిళలకు కానీ పిల్లలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చింది, మంచి ఏర్పాట్లు చేశారు. రూమ్స్ కూడా బాగానే ప్రొవైడ్ చేశారు, ఎక్కడ ఏమీ ఇబ్బంది అవ్వలేదు, చాలా బాగా జరిగింది దర్శనం.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
రాయచూరు, కర్ణాటక నుంచి.
రాయచూరు. ఓకే. వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది. అసలు స్వర్గంలోకి వెళ్ళినట్టుంది వైకుంఠ ద్వారం నుంచి లోపలికి వెళ్తే మాత్రం.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము, కానీ చాలా బాగా అనిపించింది.
స్వామివారి దర్శనం ఎలా జరిగింది?
స్వామివారి దర్శనం అంటే ఇంక చెప్పక్కర్లేదు, అసలు చాలా బాగుంది.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ వస్తువులు ఎలా ఉన్నాయమ్మా?
అన్నీ బాగున్నాయి, ఎక్కువ క్లౌడింగ్ లేదు, గెంటుకోవడం లేదు, చాలా కూల్గా జరిగింది దర్శనం అయితే, చాలా బాగుంది.
స్వామివారి అలంకరణ కానీ దేవస్థానం అలంకరణ ఎలా ఉంది?
స్వామి వాళ్ళ అలంకరణ అసలు మాటలు రావు చెప్పడానికి, అంత బాగుంది అలంకరణ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది.
ఓకే. క్యూ లైన్లో ఎక్కడ అసౌకర్యం లేదుగా?
అసలు ఎక్కడ అసౌకర్యం లేదు, చాలా కూల్గా వెళ్ళాము, ఎక్కడ రష్ అన్నదే లేదు, చాలా సాఫీగా నడిచింది.
ఓకే.